హలో, లైవ్ అయితే స్టార్ట్ అయింది. ఇంతవరకు ఎవరు అయితే రాలేదు. నేనైతే వెయిటింగ్ చేస్తున్నాను. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. వెయిట్ చేస్తున్నాను. ఇంకా లైవ్ ఎవరికి వెళ్ళలేదు అనుకుంటాను. లెవెన్ థర్టీ అన్నాను, ఎంత అవుతుంది? లెవెన్ ట్వంటీ సెవెన్. ఒక త్రీ మినిట్స్ అయితే వెయిట్ చేద్దాము, చూద్దాము ఎవరైనా వస్తారా లేదా అనేది. ఎవరు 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 రాలేదు, ఇంకెవరికి వెళ్ళలేదా? ఎవరైనా ఉంటే లైవ్ని షేర్ చేయండి. లైవ్ స్టార్ట్ అయింది, షేర్ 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 చేసి. ఓకే, ఎవరు వచ్చారు? హాయ్ అండి, హలో. ఎవరు? లైవ్ అయితే స్టార్ట్ అయింది, ఒక్కరు వచ్చారు. ఇంకొంచెం సేపు వెయిట్ చేద్దాము. ఇంకా ఎవరు అయితే రావట్లేరు లైవ్కి, అయితే వెయిట్ చేస్తున్నాను. Welcome to live chat, live chat. Hi చెప్పండి, ఎవరు వచ్చారో హాయ్ చెప్పండి. క్లారిటీగా వస్తుందా లేదా వీడియో అనేది చెప్పండి నాకు. హాయ్ హాయ్ హాయ్. నాకైతే చాట్ ఇక్కడ కనిపించట్లేదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, చూస్తున్నాను. ఎవరు ఎవరు message chat filter moderations hi top potential Sam ఇక్కడైతే కనిపించట్లేయండి. లైవ్ ఫోర్ మెంబర్స్ అయితే వచ్చారు. కింద ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి. నాకైతే ఇక్కడైతే ఏం కనిపించట్లేదు. ఆల్రెడీ త్రీ మినిట్స్ అయింది. నేనైతే లైవ్ స్టార్ట్ చేస్తాను. ఓకే, త్రీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ కింద మెసేజ్ అని ఏదన్నా టైప్ చేయండి, నాకు తెలుస్తుంది చాట్ వస్తుందా రాలేదా అనేది. ఓకేనా?
ఓకే ఓకే అండి, త్రీ మెంబర్స్ అయితే వచ్చారు. నేను ఇంకా టూ మినిట్స్ అయితే వెయిట్ చేస్తాను లైవ్ కోసం. ఎవరైనా వస్తారేమో వెయిట్ చేస్తున్నాను. అందరికి ఫస్ట్ అయితే వచ్చిన ముగ్గురికి ఎవరో కానీ వాళ్ళకైతే చాలా చాలా thank you అండి. అయితే మంచి కలెక్షన్తో ఈ వారం అయితే వచ్చేసాను. ఫిల్టర్ ఓకే, వెయిట్ చేస్తున్నాను, ఎవరైతే రాలేదు ఇంకా నేనైతే అందరికీ షేర్ చేస్తాను లైవ్ అయితే. వెయిట్. ఓకే అండి, ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ అయిపోయింది. నేనైతే శారీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. వాళ్ళ తర్వాతకి వచ్చాక శారీస్ అనేది చూసుకుంటారు. నేనైతే వచ్చిన వాళ్ళకైతే ఫస్ట్ శారీ చూపిస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి ఈరోజు అయితే. ఫస్ట్ శారీ వచ్చేసి నేను ఇలా మామూలుగా బాక్స్ ఐటమ్ శారీస్ అయితే తీసుకొని వచ్చానండి. బాక్స్ ఐటమ్స్ చూసారు కదా, ఈ బాక్స్ ఐటమ్ శారీస్ అయితే నేను తీసుకొని వచ్చాను. శారీ వచ్చేసి ఇదండి, మంచి ఏమంటారు ఇది లైట్ ఇందులో నావీ బ్లూ కలర్ కలిసింది, ఇందులో టిష్యూ లాగా ఉందండి ఈ శారీ. టిష్యూ వచ్చేసి టిష్యూ లాగా ఉంది శారీ. టిష్యూ శారీస్లో ఇట్లా బార్డర్ వచ్చేసి ఉందండి. ఇట్లా కింద వచ్చేసి ఇట్లా పైతాని బార్డర్ కాకుండా స్మాల్ పైతాని బార్డర్ వచ్చేసింది. చూపిస్తాను ఒక్క నిమిషం. చూసారా, ఈ విధంగా అయితే ఉంది శారీ, బాగుంది, చాలా షైనింగ్గా కూడా ఉంది ఇదైతే. ఏంటి లైవ్ ఇంకెవరికి వెళ్ళలేదా ఏంటి లైవ్? చూసారా, బ్లౌజ్ వచ్చేసి అయితే ఈ విధంగా వచ్చింది. ఇంకా పని కాలేదా ఇంట్లో అందరూ పనులు చేసుకుంటున్నారు. చాలా షైనింగ్గా ఉంది ఇదైతే. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది మొత్తం. సారీ, ఇలా పళ్ళు పాటు వచ్చేసి ఇదండి. మీకు టాజిల్స్ కూడా వచ్చాయి. ఓకేనా? టాజిల్స్ కూడా వచ్చాయి. ఇలా పైతానీ బార్డర్ లాగా వచ్చింది. ఓకే, ఇప్పుడైతే బాగా రన్నింగ్లో ఉన్నాయి ఈ శారీస్ అయితే. మీరైతే సింగిల్ పళ్ళు కూడా వేసుకునే వాళ్ళు క్యారీ చేయాలనుకుంటే ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా బాగుంది. వేసుకుంటే లుక్ అర్థమవుతుందని వేసుకుంటున్నాను. అక్క లైవ్ చూస్తున్నావా? పైనక్క లైవ్ చూస్తున్నావా? ఓకే, శారీ అయితే మొత్తం ఇలా ఉంటుంది మీకు. మీకు వచ్చేసి బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి బార్డర్ ఇలా హ్యాండ్స్కి ఇలా మీరు బార్డర్ పెట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూపిస్తాను. హ్యాండ్స్కి ఇలా బార్డర్ పెట్టుకొని ఇది ఇలా నిమిషం జారిపోతుందండి. ఇలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇందులో ఓన్లీ టూ కలర్సే ఉన్నాయండి. అంటే ఇంకో వాళ్ళు కూడా ఎవరో వెళ్ళిపోయారు లైవ్. ఓకే అండి, నో ప్రాబ్లం అండి. ఓకే, నేనైతే కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతారు. శారీ వచ్చేసి ఇది ఇదండి. నెక్స్ట్ ఇంకొక కలర్ చూపిస్తానండి, అది కూడా చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ చూపిస్తాను ఇంకొక కలర్, ఇందులోనే ఇందులోనే ఇంకొక కలర్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, క్రీమ్ కలర్. ఇది క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి మనకి మెరూన్ కలర్ వచ్చేసింది. క్రీమ్ కలర్కి ఏంటి మెరూన్ కలర్ వచ్చేసింది. ఓకే, మీకు ఇట్లా వైట్ కలర్ టాజిల్స్ వచ్చేసాయి. ఏంటండి లైవ్ నుంచి వెళ్ళిపోయారు అందరూ. ఓకే, ఇలా వచ్చేసింది సరే. లైవ్కి అయితే ఎవరు రాలేదు. నేను మళ్ళీ అయితే స్టార్ట్ చేస్తానండి. ఎందుకు మరి రాలేదని వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఎవరు అయితే లైవ్ వెళ్ళలేదా, ఇంకా అందరు బిజీగా ఉన్నారు అర్థం కావట్లే. లైవ్ వెళ్తుందా రావట్లేదా కూడా నేను ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాను. దీని ప్రైస్ కూడా నేను మళ్ళీ చెప్తానండి, మళ్ళీ చెప్తాను. వెయిట్ ఒక నిమిషం.